హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. ఈరోజు అయితే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఏమన్నా పక్కన పడవా?
అది నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నా వంటగది ఏదైతే ఉందో ఈరోజు అయితే అన్నయ్య అయితే దాన్ని అయితే కడుతున్నాడు అనమాట. అంటే బలలు పోతున్నాడు. చూపిస్తా ఉండండి.
అబ్బాయి ఏం రోగమైంది?
నడవండి అన్నయ్య, చూపిద్దరు పదండి.
పదండి అమ్మాయి, అమ్మాయి అబ్బాయి
ఇంత ఇంత అడిగితే వంగు నొంగు నడువులు పోతుంది, ఇప్పుడు చూపిస్తా ఏంటది?
హాయ్ చెప్పండి ఒకసారి.
ఇదిగో ఈయనండి. హాయ్, ఈయనేనండి ఇటుకలైనా.
అసలు
అయ్యా ఇదిగో ఇటు దగ్గర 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 దగ్గర.
మీ మొఖాలు అసలు కాని రావట్లా.
నిన్న ఎవరు వచ్చారండి చూస్తానికి, వచ్చి ఇల్లు బాగుంది అంటే ఈయన అంటాడు సిమెంట్ పూసుకుంటా అందరు ఇల్లు బాగుంది ఇల్లు బాగుంది అంటారు కానీ కట్టిన ఎవడు అడగట్లేదు అంటాడు.
అంతే కదండి, మీరంటే కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ ఎవరికి బయట జనాలు వినపడదు కదా, నేను ఆయన వరం చూసుకుంటాడు, ఎవరి గురించి అసలు
అవును,
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
ఇల్లు కట్టించుకుంది ఎవరైనా కానీ డబ్బులుంటే ఎవరైనా కట్టించుకుంటారు, కానీ కట్టేవాళ్ళు గొప్పతనం అండి నిజంగా.
అసలు అడగరండి.
Thank you so much.
వృత్తియే
గట్టియే ఉట్టియే కాదు.
భలే బాధ పెట్టాడండి చుట్టాలు అందరిని పిలిచి నన్ను.
ఎప్పుడయ్యా?
చూస్తాకు వచ్చిన వాళ్ళు అందరూ
అవునా?
ఎందుకు ఎట్టు కొట్టు ఆ పిల్ల అలా తిప్పు ఆ కుర్చీలో అలమారం బాగా కొడుతుంది.
వెళ్ళు. ఇదిగో ఏంది ఇది ఎక్కువైంది,
కింద కొట్టు, తిరగి బాగా
ఇదిగో
పద మీద ఎక్కిస్తుంది.
జాగ్రత్త.
ఎక్కువైంది.
ఎందుకైతే కొలత అది
అవునా? అదిగో కొద్దిగా అంటే నువ్వు వెనక లాక్కు, నువ్వు వెనక లాక్కోవాలి.
కూర్చున్నా కూర్చోలేనా? మోక్ష నువ్వు ఇక్కడ మోక్ష లేదా ఒకసారి దమామని దొరికింది.
అదిగో
ఇదిగోండి అన్నయ్య అయితే ఈరోజు కట్టిన ఇవి
ఇక్కడ తీద్దాం బయటికి.
కొట్టు
ఇదిగో
ఇంకా రేపు చేస్తాడంట. రేపు ఆదివారం, రేపు సెలవు. నీళ్ళు గిన్నెలు బట్టి పెట్టాడు. ఈ రోజుకైతే ఇంతేనటండి.
బయట ఇరుక్కుపోయింది, ఇరుక్కుపోయింది.
కదా
ఇచ్చేసావా?
స్విచ్ ఏడేసేది ఒకడు, ఆడేసేది ఒకడు.
జాగ్రత్త.
ఇదిగో కింద బొమ్మని కింద నుంచి కొంచెం రౌండ్ చేయి, సరిపోయింది.
లైట్ ఏనా?
ఎక్కువ పెట్టండి.
ఏంది
ఏందనే కరెంట్ కాడ తుస్సు అంటుంది.
అవ్వలేదు అది.
స్నాపే ఉందా?
లైట్
వర్షం వస్తుంది, కరెంట్ పోయింది.
లైట్
లేకపోతే అని పళ్ళు మొత్తం లైట్
అవ్వా
పట్టుకో.
కరెంట్ వచ్చింది. ఈ బల్ల పెట్టడానికండి కొంచెం పాపం దాని నుంచి ఇబ్బంది పడుతున్నారు. సక్సెస్ అవ్వాలి
లేపు దాన్ని అక్కడ పగిలిపోయింది.
అనే ప్రాబ్లం ఏందో చెప్పండి, చూసే వాళ్ళకి కూడా డౌట్ వచ్చిందిగా.
బలవంతం చేస్తుంది.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది,
పెద్ద
అది కొంచెం వెనక్కి,
పెద్ద మెదడు పగిలింది, టోటల్గా మైండ్ అంతా దోబేంది.
కొంచెం వెనక్కి లాగండి.
అది సంగతి.
ఇప్పుడు నీకు
నువ్వు కూడా ఇది కాస్త చెక్కాలి దాన్ని, లేకపోతే అటన్నా కొయ్యాలి. అయిపోయింది, లేదు ఇక. ఇటు జరుపు నాకు కొంచెం లేదు, ఇక జరుపుతాను కూడా లేదు.
ఉందా?
ఇదిగో ఇది వెళ్ళిపోయింది లోపలికి, వెళ్ళకూడదు, బయటికి రావాలి.
చూసుకో తృప్తిగా నీకు ఎట్ట కావాలి అట్ట ఉండే అలమారులో. రేపు ఆ పై గడి తడిలో ఇక అప్పుడు మా అమ్మాయి నాకు గిఫ్ట్ ఇచ్చింది.
మిగతా కొరవ
మన సబ్స్క్రైబర్స్ ఇచ్చిన గిఫ్ట్ ఒకటి ఇచ్చింది.
తప్పకుండా ఇస్తాను అన్నయ్య, నా ఇల్లు శుభ్రంగా అయిపోని.
సరే సరే సరే.
సరే అన్నయ్య. హలో,
హలో హలో అంటే ఏం తెలుసా అసలు?
ఎప్పటికైద్ది? హలో,
హలో అని ఎందుకంటారు జనం?
నాకు తెలుసు.
చెప్పు.
ఇద్దరు ఎవరో తెలియదు, ఏదో కల్పించి కొద్దిగా చెప్పేసేస్తా.
నీకెవరు చెప్పారు
నువ్వే చెప్పావో లేకపోతే అంత నువ్వే చెప్పుంటావు.
హలో అంటే?
తెలుసు.
చెప్పు.
ఆ లవర్ పేరు హలో అని ఎవరో తెలియదు.
ఎవరు లవర్ పేరు? ఎవరు లవర్ పేరు? నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నేను ఎందుకు వెళ్తున్నాను, ప్రపంచం మొత్తం ఎందుకు వెళ్తుంది చెప్పు.
ఆయన అట్టా చేసాడంట.
ఎవరు ఎట చేసాడు
తెలీదు. ఏమో చెప్పు, గుర్తులేదు.
ఫోన్ కనిపెట్టిన గ్రహం బెల్లు ఫస్ట్ ఫోన్ తయారు చేసి ఫోన్ చేసి హలో అన్నాడంట.
హ్మ్.
Hello Margarita, hello Margarita వాళ్ళ లవర్ పేరు అంట.
ఆ! ఆ! Margarita. ఆ!
అయితే హలో మార్గరీటా అన్నాడంట.
ఆ!
ఇక అదే హలో హలో హలో. కానీ గొప్పోడు గ్రహం బెల్.
ఎందుకు?
ఆయన పెళ్లి చేసినోడో లేదో తెలియదు కానీ ఆమెనే ఆయన లవర్ పేరును మాత్రం ప్రపంచం మొత్తం పలికిచ్చాడు, పలికెత్తున్నాడు, పలికించబోతాడు కూడా.
ఆ! ఆహా! అట్టా నువ్వు గూడా ఏమన్నా చేయగలుగుతావా మరి?
చేయగలుగుతా.
ఏం చేయగలుగుతావు?
కొన్ని వేల మంది చేత ఝాన్సీ ఝాన్సీ అనిపిస్తున్నాగా. ఆయన అంత ప్రపంచం మొత్తం చేత అనిపిస్తున్నా, నేను కొన్ని వేల మంది చేత అనిపిస్తున్నానుగా.
ఆ!
చేశాను లేదా?
చేసావు. Thanks.
ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి తడిపానండి. ఇది రెండోసారి అన్నమాట తడపం. <chuckles> రెడీ అయిపోయావా నువ్వు? బాగుంది
నాన్నకేమో పువ్వులు ఒకటి ఉండాలి, రెండు ఉండాలి, ఇంకా పోగొట్టేస్తుంది.
అమ్మా. బాగుంది. అనిసి అవ్వలేదా?
నేను అమ్మ బైబిల్ తీసుకుంటా. మా నాకు నాన్న నీ ఇంటికాడ చిన్న బైబిల్
చదువుతావా బైబిల్? చదువుతావా నువ్వు?
బొమ్మలు ఫోటోలు ఒకటి ఉండాలి కదా బైబిల్, అది
పూలు పెద్ద పెద్దవి కాసినాయి. గులాబీ చెట్టు
నాది ఇచ్చలేదా?
పెద్దదయింది. నువ్వు ఏడ పెట్టుకుంటావు పూలు?
నాన్న జుట్టు వచ్చిన తర్వాత నేను పట్టుకుంటా.
గుడి చేసిపోతుంది.
చేపి
అమ్మ వాసన నూనె తెలిపోతాయి.
ఎక్కు
మొన్నేనాడా
ఏడ
ఎడుకొచ్చాడు, దీన్ని పట్టుకుంటా బైబిల్.
రైటా? <chuckles>
నన్ను సార్ చేసారా?
స్నానం చేయరా?
చెప్పరు
మరి ఇంకెందుకు అడిగా?
తెలుగు అడిగా.
తెలియక అడిగా. నువ్వు చేసావా?
నాన్న నేను సాయంత్రం స్నానం చేశా.
తలందర స్నానం చేస్తాను అసలు నీకు చుట్టూ.
నాన్న ఇది ఓడిపోయింది. నాన్న నేను పువ్వుని చూపిస్తున్నాను నాన్న.
ఫోన్ చూసొత్తా.
అక్క పట్టుకెత్తేస్తుంది.
నీ పూలు ఎందుకు లేదు? 4 చెట్లు ఉన్నాయి.
నాన్న చెట్టు పెట్టుకుంటాను అంటే ఊరుకున్నాను. అంతకన్నా పువ్వు పెద్దగా వచ్చేస్తుంది. చూడు, అందరికన్నా పెద్ద ఇది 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 గులాబీలు తాను వచ్చింది.
నీదేది? ఇదిగోండి సిరి పువ్వు అంట పెద్దగా అయింది. ఇప్పుడు నీళ్లు పెట్టాను.
నాది
ఎవరి ఇవి కూడా
నాయే అంతరి నాది.
ఇది ఈ చిన్నవి మరి సితారకే
నాయే ఒకడో లేదు.
లేదు.
అదెందుకని?
మా పువ్వుల్లో ఒక పువ్వు పెడతాం.
మీ పువ్వులు ఒకటి పెడతారా?
అసలు పువ్వులు పెడతా చేయనా?
అట్లా కాదు, నీ చెట్టు ఏది, నీదేది?
ఇది కావాలి. నాకు ఇది
మూడిట్లో ఒకటి.
అది
3 కాదు 4 ఉంది నాన్న.
అదే మిగిలిన మూడిట్లో ఒకటి తీసుకున్నావు కదా, మిగిలిన మూడులో ఒకటి చెప్పు.
నాకు నీకేం కావాలి మే?
సితార నీకేది?
ఆహా, చిన్న కొలేదు అసలు.
ఏదో ఒకటే మూడిట్లో చెప్పాలి ఫాస్ట్గా.
అదే
ఈ మూడిట్లో ఏది కావాలి అన్సి నీకు? అదా? సితార నీకేది కావాలి? అది సెట్ అయిపోయింది ఇంకంతే.
ఇది అమ్మకే, అది అమ్మకే. ఇది
సరేనా?
నానా అదొకటి నానా
ఇది సితారదే. సితార గాడికి చూడు ఎన్ని పూలు కాసిన చిన్న చిన్నవి.
నానా అయ్యకంటే నానా
నాకు వద్దు, నాకు ఇది, నాకు ఇది వద్దు, నాకు ఇది కావాలి.
సితార ఇది అక్కాయి కంట. నీకు ఆ రెండిట్లో ఒకటి తీసుకో.
లేవు.
అది నీకు.
అవి పెరగతాయి నువ్వేగా అంతే.
పదండి. అంతే ఇంకా.
నానా ఇది పెరిగేది కాకొద్దు కన్నా.
డాడీ గులాబీ పువ్వుల్లో బుడ్డ గులాబీ పువ్వు ఎట్టొస్తుంది అట్ట ఇది.
నానా ఇదేం చేస్తుంది?
పదండి పదండి, టైం అవుతుంది, పదండి. అది అట్టగే ఉండిద్ది, పద.
ఆ పువ్వు రాలిపోయి పడిపోతే ఇవన్నిటికన్నా పెద్దది మరి.
నా పని ఉంది, పదండి అమ్మా. ఉదయం లేచిన దగ్గర నుంచి 4 సార్లు అయితే తడిపానండి ఈ అరమరలు మొత్తం, ఆ వంటగది కూడాను. మన మేస్త్రి గారు ఏమన్నాడంటే, ఈరోజు సండే కదా, నేను చర్చికి వెళ్ళి వస్తాను వీళ్ళు మధ్యాహ్నం నుంచి వంటగది కంప్లీట్ చేద్దాం అన్నాడు. ఆయన కోసం చూసి చూసి ఇక్కడ మంచం వేసుకుని ఫ్యాన్ పెట్టుకుని నిద్రపోయా, రాలే. ఫోన్ చేస్తే మరి ఆయన రీజన్స్ ఆయనకున్నాయి. ఓకే మేస్త్రి గారు వీడియో చూస్తారు కదా, నీ సంగతి రేపు చెప్తా. యాక్చువల్ నేను రేపు ఉండను, అంటే సోమవారం ఉండను, నేను కనపడ్డప్పుడు చెబుతా. మనకైతే ఆదివారం అయితే వర్క్ జరగలేదండి. నిన్న ఏదైతే చూసారో అదే జరిగిందనమాట. ఇక ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంక మనం వెళ్ళి క్రాప్ పెరిగిపోయిందని ఝాన్సీ ఎందుకో భావించింది కాబట్టి వెళ్ళి కటింగ్ అయితే చేయించుకుని వద్దాం. ఈ వీడియోని ఇంతటితో అయితే క్లోజ్ చేద్దామండి. బాయ్.